Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో east facing two B H K resale హౌస్ని చూపిస్తాను. ఇది తూర్పు facing double bedroom house, resale house. And ఇది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, నూట అరవై గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సెంట్లలో చూసుకుంటే కనుక త్రీ పాయింట్ త్రీ సెంట్స్ వస్తుంది టోటల్గా. ఇందులో వచ్చేసి two bedrooms and two bathrooms, hall, dining, separate puja room, kitchen and common bathroom ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ హౌస్ మీద లోన్ కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి రాజమండ్రి రైల్వే స్టేషన్ నుండి ధవళేశ్వరం వెళ్తుంటే ధవళేశ్వరంలో ఎంట్రన్స్లో రైట్ సైడ్ వస్తుంది. ధవళేశ్వరం బస్ స్టాండ్కి ఇంకా ముందే రైట్ సైడ్ ఏరియాలో ఉంది. అండ్ హౌస్ అయితే బాగానే ఉంది. జస్ట్ కలర్స్ ఒకటి మార్పించుకుంటే సరిపోతుంది, కలర్స్ ఒకటి చేంజ్ చేస్తే సరిపోతుంది. టోటల్ వన్ సిక్స్టీ నూట అరవై గజాలు, త్రీ పాయింట్ త్రీ సెంట్స్ వస్తుంది. East facing two B H K house, thirty into forty eight measurements, ముప్పై ఇంటూ నలభై ఎనిమిది కొలతలు. అండ్ బెడ్రూమ్ సైజ్ వచ్చి పదకొండు ఇంటూ పద్నాలుగు పాయింట్ తొమ్మిది, eleven by fourteen point nine master bedroom ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చి ten point six by fourteen point nine, పదిన్నర ఇంటూ పద్నాలుగు అడుగులు తొమ్మిది అంగుళాలు ఉంది. టూ బెడ్రూమ్స్కి కూడా టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. And hall, dining area, puja room, kitchen ఇవన్నీ కూడా ఉన్నాయి. Total slab area eleven hundred square feet వరకు ఉంది. అండ్ అవుట్ సైడ్ కూడా సిట్ అవుట్ అది బాగుంటుంది, కొంచెం స్పేషియస్గానే ఉంటుంది. స్టెప్స్ పక్కన టూ వీలర్ పార్కింగ్కి అండ్ మన మొక్కలు వేసుకోవడానికి, గార్డెనింగ్ వీటన్నిటికీ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. లొకేషన్ అర్థమైంది కదా, రాజమండ్రి ధవళేశ్వరం ఉంది. ధవళేశ్వరం అంటే ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దీని కాస్ట్ ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్, యాభై ఏడు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఫుల్ వీడియో కోసం ఛానల్ టైటిల్గా మాకు లింక్ ఉంటుంది, క్లిక్ చేసి ఫుల్ వీడియో వాచ్ చేయండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online. Do subscribe and follow our channel. Thank you so much.